సంహారదూత నన్ను దాటిపోయే.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. మారు మనసు పొంది బాప్టిజం పొందినటువంటి దేవుని జనాంగమా, దేవుని సంఘమా, ఇది మీకు ఉన్నటువంటి హెచ్చరికలు. అలనాడు బాప్టిజం యోహాను యొర్దాను నదిలో నిలబడి మారు మనసు తగినటువంటి ఫలములు ఫలించమని హెచ్చరించి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా నేనైతే మీకు నీళ్ళల్లో బాప్తిస్తున్నాను, కానీ నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, బలవంతుడు. ఆయన మీకు ఆత్మలోను అగ్నిలోను బాప్టిజం ఇచ్చును అని చెప్పి ఉన్నారు. ప్రతి ఒక్క విశ్వాసి కూడా అపోస్తలుల వలె, ఆదిమ సంఘం వలె వారు మేడగదిలో కూర్చొని ఆ దేవుడు అనుగ్రహించే పరిశుద్ధాత్మను పొందినట్లుగా మీరందరూ పొందుకోవాల్సిందిగా దేవుడిని సేవకు మీకు ఆనబెట్టి చెప్తున్నాను. హల్లెలూయా. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు ఆత్మ లేని వాడు ఆయన వాడు కాదు. చివరికి పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయి పరిశుద్ధ దేవునికే జన్మనిచ్చినటువంటి ఆ మరియమ్మ కూడా పరిశుద్ధాత్మ కోసం చేసింది, కనిపెట్టి ప్రార్థించి అభిషేకాన్ని పొందుకుంది. మనం అంతకంటే ధన్యులం ఎవరిమి కాదు. కాబట్టి ప్రియ సహోదరులారా, మిమ్మల్ని నడిపించేది పవిత్రాత్మ దేవుడు, ఆదరించేది పవిత్రాత్మ దేవుడు, సత్యములో నుంచి సర్వసత్యం నడిపించేది పరిశుద్ధాత్మ దేవుడు. అంత మాత్రం కాకుండా ఈ మంటి దేహాన్ని తొలగించి మహిమ దేహాన్ని ఇచ్చి మహిమ దేవునితో ఐక్యపరిచేది, వివాహం చేసేది పవిత్రాత్ముడు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఏం చేయాలి? పరిశుద్ధాత్మ కోసం ప్రార్థించాలి, అడిగి పొందుకోవాలి. దేవుడి మాటలు మీ హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, కృప పొందినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుస దర్శించండి, సహాయం చేయండి. అయా, వీరి పేరు దేవా జీవగ్రంథమని మీరు రాసినందుకై మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అబ్రహాం యొక్క సంతానముగా మీరు మార్చినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. పరలోక రాజ్య వారసులుగా ఆత్మ సంబంధులుగా మీకు మీరు మార్చినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దైవమా, అన్ని విషయంలో ధైర్యముగా నా తండ్రి నాతో ఉండడానికి నమ్మకంతో విశ్వాసముతో మిమ్మల్ని వెంబడించే, మిమ్మల్ని చూసే అట్టి ధైర్యము, విశ్వాసం, అభిషేకమును మీ ఆత్మ నడిపి సహాయం చేయమని. మరి ముఖ్యంగా దేవా, మీరు మా కోసము దేవా త్వరగా రాంటున్నది దేవా తండ్రి, మీ రాకడలో ఎత్తబడే సంఘముగా, మహిమగల సంఘముగా దేవా తండ్రి మనందరి మీరే మీ ఆత్మ చేత, వాక్యము చేత, మీ సేవకుల చేత సిద్ధపడి సహాయం చేయమని మమ్మల్ని మాకున్న సమస్తమును యావత్తును ప్రభువా మీ చిత్తానికి సమర్పి సమస్త మహిమ చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము నూతనముగా మారుమనసు పొంది బాప్తిసం తీసుకున్న ప్రతి బిడ్డకును, కూడి వచ్చిన మనందరికీ, సంఘమునకు, సర్వ సంఘానికి సదాకాలంతో నడిపించును గాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమే జయం, సిలువ రక్తము సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్.